హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజు మన video లో చాలామంది రిక్వెస్ట్ చేసిన హోటల్ స్టైల్ పరోటా షేర్వా రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు పరోటా రెసిపీ షేర్ చేసినప్పుడు షార్ట్స్ కామెంట్స్ కింద షేర్వా రెసిపీని కూడా పోస్ట్ చేయమని అడిగారనమాట. మరి ఆ రెసిపీని ఎలా చేసుకోవాలో ఇంట్లోనే చాలా ఈజీగా చూపిస్తాను. తప్పకుండా video ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, video లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి కొంచెం అంటే ఒక one to two tablespoons వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యేంత వరకు వెయిట్ చేసి కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి పెద్ద ముక్కలుగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నిటినీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మీడియం సైజు ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. మీరు చిన్నవైతే రెండు, పెద్దదైతే హాఫ్ కట్ చేసుకుని తీసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చేసే షేర్వా వచ్చేసి ఒక ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి ఈజీగా సరిపోతుందన్నమాట. ఇలా కొంచెం ఉల్లిపాయలు కలర్ మారిన తర్వాత ఇందులోకి కొంచెంగా దాల్చిన చెక్క, అలాగే రెండు యాలకులు, అలాగే ఒక రెండు మూడు లవంగాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను చెప్పిన ఈ స్పైసెస్ అన్నీ కొంచెం తక్కువ అమౌంట్లో యాడ్ చేసుకోండి, లేదంటే మళ్ళీ మనకి షేర్వా అనేది ఘాట్ ఎక్కువైపోతుంది అనమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి ముక్కలు యాడ్ చేస్తున్నాను. మీరు పచ్చి కొబ్బరి మనకు అవైలబుల్గా ఉంటే పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకున్నా కానీ షేర్వా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా అలాగే ఒక ఏడెనిమిది క్యాషూ నట్స్ కూడా యాడ్ చేసుకోండి. జీడిపప్పు ఒక ఏడెనిమిది అయితే సరిపోతాయి, మరీ ఎక్కువగా యాడ్ చేయాల్సిన పని లేదు. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి మనకి త్వరగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఇలా వీటన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు గసగసాలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది మంచి గ్రేవీని ఇస్తుంది మనకైతే. గసగసాలు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. ఇలా గసగసాలు కూడా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. లేదంటే గసగసాలు అనేవి త్వరగా మాడిపోతాయి అన్నమాట. ఇలా ఇవన్నిటిని మంచిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని మంచిగా చల్లారబెట్టుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చల్లారితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
ఎండు కొబ్బరి ముక్కలు మీరు చిన్నగా కట్ చేసుకున్నారంటే ఈజీగా గ్రైండ్ అయిపోతాయి. లేదు అంటే మనకి పలుకులు పలుకులుగా ఉంటాయన్నమాట. ఫస్ట్ మనము కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ముందే వాటర్ వేసేసారంటే కొబ్బరి ముక్కలు అక్కడక్కడ నలగవన్నమాట. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మంచి ప్యూరీ లాగా రెడీ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఫైన్ పేస్ట్ లాగా ఉండాలన్నమాట. ఎక్కడ మనకి తరకలు అనేవి లేకుండా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక రెండు మీడియం సైజ్ టొమాటోలని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని వీటిని కూడా మెత్తటి ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడైన తర్వాత అందులోకి ఒక four to five tablespoons వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ షేర్వా రెసిపీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందన్నమాట. ఇలా ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా జీలకర్ర యాడ్ చేసుకొని ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. చాలా సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే ఇలా ఉల్లిపాయ ముక్కలన్నిటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవడం వల్ల అవి మంచిగా ఫ్రై అవుతాయన్నమాట. మంచి బ్రౌనిష్ కలర్లో వస్తాయన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కలర్ ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఇక్కడ మనకి ఆల్మోస్ట్ ఒక fifty to sixty percent fry అయిపోయాయి. కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. ఈ పసుపు కూడా మంచిగా ఆయిల్ అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒక ఫుల్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని దీన్ని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి మంచి స్మెల్ వస్తేనే అప్పుడే మనకి ఏ కర్రీ అయినా మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఆపకుండా కలుపుకుంటేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాడకుండా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో ప్యూరీ, అదంతా వేసేసుకోవాలి. ఇలా టొమాటో ప్యూరీ అంతా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఆయిల్ అంతా మొత్తం కలిసిపోయేలాగా కలుపుకొని దీన్ని మనం మంచిగా మగ్గించుకోవాలండి. ఇలా ఆయిల్ అనేది మనకు పైన కనపడకుండా ఉంటే తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్కి ఇదంతా మగ్గిపోతుందండి. నేను మళ్ళీ మీకు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. మంచిగా ఆయిల్ అనేది పైకి తేలి మనకి టొమాటో ప్యూరీ అంతా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు ఒకసారి దీన్ని అంతా కలిపేసుకోవాలి.
ఇలా అడుగంటకుండా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ అంతా వేసుకోవాలండి. మీ క్వాంటిటీకి తగినట్టు చూసుకొని వేసుకోండి. ఈ పేస్ట్ని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఏదైనా గ్రేవీ కర్రీస్లోకి వాడుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారా, నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఈ పేస్ట్ అయితే వేసాను. జీడిపప్పు, ఉల్లిపాయలు అవన్నీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము. ఇక్కడ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. నేను ఒక one and half teaspoon వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే కారం అనమాట, టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగినట్టు మీ కారం మంట చూసుకొని వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి ఫుల్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి అనమాట. ఇలా ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత కొంచెంగా గరం మసాలా, అలాగే కొంచెం వేయించిన జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. దేంట్లోకైనా మనము జీలకర్ర పొడి కొంచెం వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే చెప్తాను, అది వేసుకున్నారంటే షేర్వా టేస్ట్ అనేది డబుల్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నిటిని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్లో అంతా కలిసిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని ఇందులోంచి మంచిగా ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ తేలకముందే చాలామంది వాటర్ వేసేసి మరిగిస్తూ ఉంటారు. అప్పుడు మనకి ఆ జీడిపప్పు లేదంటే నువ్వులు, గసగసాలు పచ్చి వాసన అనేది పోదన్నమాట. అందుకని చెప్పేసి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మాత్రమే మనము ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, ఇది చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా ఒక ఫుల్ టీ స్పూన్ వేసుకున్నారంటే టేస్ట్ అనేది డబుల్ అవుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చికెన్ మసాలా వేసుకొని ట్రై చేయండి, ఫ్లేవర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. మీకు ఎన్ని వాటర్ కావాలో మీ కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే యాడ్ చేశాను. మనకి గ్రేవీ అయితే ఇంకా చిక్కగా ఉంది. ఇది మరిగి చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుందండి, అందుకని ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను మొత్తం ఒక ముప్పావు లీటర్ వరకు వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు తాలింపులో వేయలేదండి, ఎందుకంటే ఇలా మరిగేటప్పుడు దేంట్లో అయినా షేర్వాలో కానీ రసంలో కానీ ఈ విధంగా వేసుకున్నారంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుందన్నమాట షేర్వాకి. అందుకని చెప్పేసి ఈ విధంగా మధ్యలో వేసాను అనమాట. ఇలా కరివేపాకు కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకొని దీన్ని మంచిగా మరిగించుకోవాలండి. ఒక five to six minutes boil చేసుకున్నారంటే చూసారా, ఈ విధంగా మనకి షేర్వా అనేది మంచిగా మరుగుతూ ఉంటుంది. ఇలా మరిగేటప్పుడు మూత తీసుకొని పైన నొరగలాగా ఉంది కదా, అదంతా ఆయిల్ అనమాట. మొత్తం అంతా షేర్వాలోకి కలుపుకుంటూ గరిటెతోటి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా.
ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర ఆకలిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని లాస్ట్లో యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలామంది అనుకోవచ్చు హోటల్లో ఇట్లా పైన ఆయిల్ అంతా తేలుతూ ఉంటుంది కదా, చల్లారిన తర్వాత మనకి పూర్తిగా చల్లారిన తర్వాత మంచిగా ఆయిల్ అనేది పైకి తేలుతుందనమాట. మీరు చపాతీలోకి, పరోటా దేంట్లోకైనా తినొచ్చు. నేను ఈరోజు ఈ షేర్వా కాంబినేషన్గా పరోటా రెసిపీ చేశాను. ఈ video కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను అనమాట. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇప్పుడు బౌల్లో ఉన్న షేర్వా వేడివేడిగా ఉందన్నమాట. చల్లారిన తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలుతుంది. ఈ షేర్వాని మనము బిర్యానీలో కానీ లేదంటే వెజ్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ చేసుకున్నప్పుడు సైడ్గా షేర్వా కానీ దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి దీన్ని ఇంట్లో ట్రై చేశారంటే మీరు ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ video నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని మంచి మంచి వీడియోస్ కోసం subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. చూసారా, చల్లారిపోయిన తర్వాత షేర్వా అనేది ఈ విధంగా ఉంటుంది. అంతేనండి video. Bye bye.